అందరికీ నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను ఇలాంటి సచ్చు డైలాగులు ఏవో కొట్టాలని చెప్పేసి అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లండన్లో ఉన్నారు, నారా లోకేష్ గారు ముంబైలో క్రికెట్ చూడడానికి వెళ్ళాడు. గత 10-15 రోజులు బట్టి ఈ తుఫాను సందర్భంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చొని నేనే కాపాడేశానని మాట్లాడుతున్నాడు. ఏమైనా సిగ్గేమైనా ఉందా అసలు? ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తాం, మళ్ళీ ఆధారిద్రం కూడా వినిపించాలి కదా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
స్థాయిలో నువ్వు ఈ క్రాప్ అనేది నీరు గార్చావు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
సరే.
ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితులు, ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చాపర్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చాపర్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు.
గ్యాప్, మళ్ళీ గ్యాప్ మాట.
ఇదేమో మన రైతుల పరిస్థితి ఏమో.
పక్కన ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు మనం కొట్టిన డైలాగ్కి, వాళ్ళు ఏమన్నా నవ్వుతున్నారా లేదంటే వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పేసి నువ్వు డైలాగ్ కొట్టేసి వాళ్ళు మొగాళ్ళని చూస్తారు తెంగరోళ్ళు పిచ్చోళ్ళలాగా. తుఫానికి ముందు 10 రోజుల ముందు పోయావు బెంగళూరు, 10 రోజుల తర్వాత వచ్చావు, వచ్చి ఇక్కడికి వచ్చి అబ్బాయి కూరలు చెప్తున్నావు ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళిపోయారు, నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి. ఇలా బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చోలేదు. 10 రోజుల తర్వాత తీరిగ్గా వచ్చి ఒక పర్యటన పెట్టుకొని ఒక రోడ్డు షో లాంటిది చేసి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ముద్దెట్టి ఇక్కడికి వచ్చి నువ్వు అప్పబాయ డైలాగులు కొడతావా? సిగ్గనిపించట్లా అసలు? అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అసలు? నువ్వు ఎక్కడ పోయావు? దాదాపు గడిచిన 20 రోజులు నువ్వు ఎక్కడున్నావు రాష్ట్రంలోని? నువ్వు ఎందుకు పర్యటించలేదు? ఎప్పుడు పర్యటించాలి నువ్వు? తుఫాన్ వచ్చింది, సరే నువ్వు అన్నట్టుగానే రైతులు నష్టపోయారని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా నష్టపోతారు, ఎందుకంటే అంత పెద్ద తుఫాను వచ్చినప్పుడు నష్టపోకుండా ఎలా ఉంటారో నష్టపోతారు. ప్రభుత్వం ఏం చేయాలో అంతవరకు చేసుకుంటే వెళ్ళింది. నువ్వు ఎప్పుడు పర్యటించాలి? తుఫాను వెళ్ళిన తర్వాత 24 గంటల్లోనో లేదంటే 48 గంటల్లోనో పర్యటన చేసి ఇదిగో రైతుల పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి మనం చెప్పాల్సింది పోయి హ్యాపీగా 10 రోజులు బెంగళూరు యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకొని ఇక్కడ ఎలాంటి ప్రభావం లేదులే, నీళ్ళన్నీ వెళ్ళిపోయి మనం హ్యాపీగా చకచకా నడుచుకుంటే వెళ్ళొచ్చేయచ్చు, తుఫాను ప్రభావితం ఏమీ రాలేదు, ప్రభుత్వం చాలా బాగా హ్యాండిల్ చేసింది, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, అన్నీ తెలుసుకున్న తర్వాత 10 రోజుల తర్వాత తీరిగ్గా వచ్చాడు పోటుగాడు ఇక్కడ రాజకీయాలు చేయడానికి. కాస్త కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడాలి. నిజంగా ఈ తుఫాను సందర్భంగా నువ్వు అయితే కనుకన్నా తక్కువ లెక్కెత్తే ఒక 100 మంది ప్రాణాలు గాల్లో కలిపేద్దు, ఆ 100కి 100% అయితే రాసిస్తుంది ఇంకైతే కనుక.
తుఫాను సందర్భంగా తుఫానుకు 2 రోజుల ముందు నుంచి కూడా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలోనే ఉండి మానిటర్ చేసి ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడా కూడా ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకుని తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత విదేశీ పర్యటనకి వెళ్ళారు. ఇలా బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చొని ఎక్కడెవరు చచ్చిపోతాడా అని చెప్పేసి మన నాయకులకు ఫోన్లు చేసుకొని మన సాక్షి టీవీ రిపోర్టర్లని లేదంటే ఇంకొకరిని ఇంకొకరిని పంపించేసి, ఒరే బాబు రాష్ట్ర వ్యాప్తంగా ఏమో ఎవరు చనిపోయినా సరే ఈ తుఫాను ప్రభావం వల్ల చనిపోయాడని చెప్పి తోసేయండి రా బాబు, ఆ శవాలు ఎన్ని వచ్చినాయి లెక్క వేసేయండి, మన తర్వాత తాతీగా తీరిగ్గా వచ్చి శుభ్రంగా శవరాజకీయాలు చేస్తానికి ఉండాలి కదా, ముందు అవన్నీ రాసి పెట్టుకొని చెప్పేసి ఆదేశాలు జారీ చేసేయలేదు. శవాల కోసం వెతుక్కున్నారు తుఫానులో, శవాల కోసం వెతుక్కున్న నీచ నికృష్టుడు ఎవడన్నా ఉన్నాడంటే నువ్వు ఒక్కడవే. ఎవడు అంత దుర్బుద్ధి లేదంటే అంత దిక్కుమాలతనం ఎవడికి ఉండదు నీకు మినహాయించి. ఎక్కడన్నా ఏదన్నా జరిగిందంటే మొదటగా నీ నోటంటే వచ్చేది ఎవరన్నా చనిపోయారా, శవరాజకీయం చేయడానికి మళ్ళీ మనకు శవాలు కావాలి కదా అన్నా. నువ్వు రాజకీయాలు చేయరు కానీ ఇలాంటి లేకి రాజకీయాలు చేయమాక, చిల్లర మాటలు మాట్లాడమాక. ఈ క్రాఫ్ట్ అంటాడు, బీమా అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. చేయాల్సిన కాడికి ప్రభుత్వం నీకంటే బ్రహ్మాండంగానే చేసింది అన్న. ఇంక నువ్వు ఏదో చెయ్యాలి కాబట్టి దాదాపు ఒక 20 రోజులు నెల రోజులు అయిపోతుంది, మనం ఏదైనా కార్యక్రమం చేసి మరీ బొత్తిగా చేయకపోతే బాగోదు, తొకేసలాట దగ్గరికి వెళ్దామా ఇంకో దాని దగ్గరికి వెళ్దామా శవరాజకీయాలు చేద్దామని చెప్పి బాగా ఆలోచించుకొని ఇంక మన శవరాజకీయాల స్క్రిప్ట్ వర్కౌట్ అవ్వదులే, ఆల్రెడీ మనకి ఒక రాబందు అని చెప్పేసి ఒక బిరుదు ఇచ్చేసారు, శవాల కోసం వెతుకుతున్నానని చెప్పేసి అని దాని మీద చేస్తే బాగోదు అని చెప్పేసి అని ఏదో ఆ ఊరికే ఏదో చేయాలి కాబట్టి ఒక పర్యటన ఇవాళ పెట్టుకున్నావు అంతే. మళ్ళీ రేపో ఎల్లుండి బెంగళూరు వెళ్ళిపోతావు. ఇక్కడ మీ కార్యకర్తలు మీ నాయకులు అందరూ కూడా ఒక పక్కన ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తూ ఉంటారు, జోగి రమేష్ గురించో ఇంకోటి గురించో, లేదంటే ఎక్కడైనా ఏదైనా ఒక ప్రమాదం జరిగితే దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద రుద్దేసి అక్కడ అప్పబాయ రాజకీయాలు చేస్తావు. నువ్వు బెంగళూరులో శుభ్రంగా కూర్చొని యలహంక ప్యాలెస్లో కూర్చొని అక్కడ నువ్వు రెస్ట్ తీసుకో, వెళ్ళిపో మళ్ళీని. ఈ మీటింగ్ అవ్వగానే చెక్కేస్తాడుగా, అర్ధరాత్రి 12 అయినా ఒంటిగంట అయినా మళ్ళీ మరుక్షణం ఆంధ్రప్రదేశ్లో ఉండడు. ఈయన మాట్లాడే నువ్వు రైతు సమస్యల గురించి ఇంత కూలంకుషంగా అంత పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చే నువ్వు ఇవే సమస్యల గురించి ఇవే మాటలు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికి నీకు వచ్చిన సమస్య ఏంటి? చాలా సింపుల్ కదా. అది నువ్వు ఎందుకంత ఇబ్బంది పడిపోతున్నావు అన్నా? బాగానే మాట్లాడుతున్నావుగా, అనర్గళంగా మాట్లాడతావు, సరే అప్పుడప్పుడు నాలుగు ముక్కలు అటు ఇటు చేసినా సరే నోట్లో నాలుగు ఉన్నోడివే కదా, మరీ బొత్తిగా మాట్లాడవరా అంటే అది వేరే విషయం పక్కన పెట్టేసి. అసెంబ్లీకి వెళ్ళి ఎందుకు అడగలేకపోతున్నావు అని అడుగుతున్నా. అక్కడికి వెళ్ళి మాట్లాడితే మీరేం చేశారు, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసింది, మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, మీరు ఏ మేరకు చేశారు రైతులకు మేలు, ప్రస్తుత ప్రభుత్వం ఏ మేరకు రైతులకు మేలు చేసింది అనేది నీకు అసెంబ్లీలో చర్చిస్తారు కదా, అసెంబ్లీలో చెప్తారు కదా.
ఓహో ఒకవేళ నిజంగా మీరు చేసి ఉన్నారనుకో, ఓహో మీరే గొప్ప చేశారని చెప్పి మీరు చెప్పుకోవచ్చు. లేదంటే మీకంటే బాగా ప్రస్తుత ప్రభుత్వం చేస్తుందంటే వాళ్ళు చెప్పుకుంటారు. చూసే రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది, ఓహో ఇలా చేసింది ఇది, ఇలా చేసింది ఇది అని చెప్పేసి తెలుసుద్ది. అసెంబ్లీకి వెళ్ళమంటే భయపడిపోతున్నాడు, అక్కడికి వెళ్ళడానికి వణుకుపోతున్నాడు. పైగా మనకి ఇక్కడ ఎలివేషన్ ఎలా ఉంటాయంటే పులివెందుల పులి, దేనికి రా పులి అంటే దానికి ఏమన్నా తెల్తావు పులే. అసెంబ్లీకి వెళ్ళి అనర్గళంగా మాట్లాడు, ఈ అంశాలపైన అన్నింటికన్నా చర్చించు, మీరేం చేశారు మేమేం చేసాం, పోనీ బీమాల గీమాల అంటున్నావు కాబట్టి నువ్వు ఎంతవరకు నెరవేర్చో చెప్పు. వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని నువ్వు నిలదీయడం మానేసి అసెంబ్లీ జరిగితేనేమో బెంగళూరు రోజులు ఇక్కడికి రాకుండా, అసెంబ్లీ జరిగినన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఏ దేశంలో ఉన్నాడో లేదో కూడా ఎవరికి తెలియదండి. ఆ యలహంక ప్యాలెస్ దాటి బయటికి రాడు, ఆంధ్రప్రదేశ్లో అడుగు కూడా పెట్టడు. మరి ఎందుకు అంత భయమో మాకు అర్థం కాదు. నేనేమైనా కొడతారా, తిడతారా, లేదంటే నీలాగేమైనా లేగ్గా ఆలోచించి నీ కుటుంబ సభ్యులు ఏమన్నా సరే బూతులు తిట్టిస్తారా, లేదంటే నువ్వు మాట్లాడించిన విధంగా లేఖితనంగా ఎవరి చేతనా మాట్లాడిపిస్తారా? పోనీ అలాంటి సంస్కారం చంద్రబాబు నాయుడు గారికి లేదు, నారా లోకేష్ గారికి లేదు, పోనీ పవన్ కళ్యాణ్ గారికి లేదు. నీ అంత నీ కుసంస్కారం అయితే వాళ్ళకి లేదు కదా. పోనీ నేను ఎవడో బూతులు తిట్టాడు కదా. పోనీ లేదు మీ మంత్రివర్గంలో ఉన్న లేగ్గాలు ఎవరు కూడా ఇప్పుడు లేరు కదా. అంత రోత అంత బేవర్సగాళ్ళు ఇంక ఎక్కడ ఉండరేమో. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న మంత్రులు ఎవరో కూడా మీ హయాంలో ఉన్న మంత్రుల్లాగా బూతులు మాట్లాడే వ్యక్తులు కానీ కాదు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తులే, సంస్కారం తెలిసిన వ్యక్తులే. ఒకవేళ ఏది మాట్లాడినా కానీ పాలసీల ప్రకారంగా మాట్లాడుకుంటూ వస్తారన్న. ఆయా శాఖలకు సంబంధించి ఏ మంత్రి అయితే ఉన్నారో ఏ మంత్రి మాట్లాడినా సరే తనకు సంబంధించిన శాఖ ఏదైతే ఉందో దానిపైన చెప్పే ప్రయత్నం చేస్తున్నారో, దాని గురించే మాట్లాడుతున్నారో. మంత్రులు అడిగిన ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకి మంత్రిగా సమాధానం చెప్పాలి కాబట్టి, వాళ్ళ బాధ్యత కాబట్టి సమాధానాలు చెప్తున్నారు ఆయా శాఖలకు సంబంధించి. ఏ రోజైనా సరే నీ హయాంలో సభలో సభ్యులు ఎవరైనా సరే ఒక మంత్రిని ఒక క్వశ్చన్ అడిగినట్టు ఎక్కడైనా నువ్వు చూసేవా, చూపించగలుగుతావా? మరి ఎందుకు ఇక్కడికి వచ్చి పనికి మాటలు మాట్లాడతావు? అసెంబ్లీని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేసేసావు. ఏం మంత్రులు ఏంటారు బాబు ఇలా మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండగా ఎక్కడ ఖండించుకుంటా ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాడు ఏంటారా బాబు? ఎవరికి అర్థం కాలేమి కూడా. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడిపోతున్నావు నువ్వు. ఆ రోజున అంత లేఖితనంగా నువ్వు మాట్లాడించుకుంటా ఉండి ఉంటే ఇవాళ భయం లేకుండా నువ్వు అసెంబ్లీకి వెళ్తూ. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ముఖం చూపించుకోలేకపోతాడు, ముఖం చల్లట్లే, అసెంబ్లీకి వెళ్ళడానికి ముఖం చల్లట్లే. ఒక పక్క రఘురామకృష్ణరాజు గారిని చూడాలి, ఇంకొక పక్క అయ్యన్న పాత్రుడు గారిని చూడాలి. అయ్యన్న పాత్రుడు గారిని అధ్యక్ష అని చెప్పేసి అని అనాలి, అనలేడు. ఒక పక్కన ఘోరాది ఘోరంగా చంద్రబాబు నాయుడు గారిని అవమానించాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో అక్కడే కూర్చొని ఉంటాడు ఆయన.
ఆయన ముఖం చూడలేడు, అక్కడికి వెళ్ళి మాట్లాడలేడు, వణుకు మనకి. ఇక్కడికి వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటా అపభయ రాజకీయాలు చేసుకుంటా మన కార్యకర్తలు రెచ్చగొట్టేసి వాళ్ళ చేత విషప్రచారాలు చేయించుకుంటా, ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా సరే మీరు విషప్రచారం చేసేయండి, ప్రభుత్వం పైన తోసేయండి, ఏదన్నా ఉంటే మేము చేసేస్తామని చెప్పేసి ఆదేశాలు ఇస్తే ఇక్కడ అపభయ రాజకీయాలు చేస్తూ బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. దీనిని మించిన దిక్కుమాలదనం ఇంకొకటి ఉండదన్న. ఈ మానే నెలకు ఒకసారో రెండుసార్లు ఆంధ్రప్రదేశ్కి రావడం, ఒక పర్యటనల పేరుతో ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, ఈ కార్యక్రమాలు మానేసి చక్కగా అసెంబ్లీ జరిగేటప్పుడు, అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినప్పుడు అసెంబ్లీకి వెళ్ళు. రాష్ట్ర ప్రజల సొమ్ముతోనే కదా అసెంబ్లీ నిర్వహించేది. ఎమ్మెల్యేలుగా నీ బాధ్యత అది. కనీసం ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి పక్కన పెట్టేసి ఒక నియోజకవర్గానికి నువ్వు ఎమ్మెల్యేవి, అది మర్చిపోతున్నావు నువ్వు. నీ బాధ్యత నువ్వు నిర్వహించాలి ఖచ్చితంగా. వెళ్ళి తగలాడు, వెళ్ళి తగలాడి మాట్లాడు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ఇంక ఈ పనికి మాల మాటలు మాని అన్న. చాలా చిరాగ్గా చాలా ఎబ్బెట్టుగా ఉంది.